నిన్న ఎవరో మాట్లాడుతా కూడా మెప్మాది కూడా మాట్లాడారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మెప్మాది ఎవరున్నా కూడా నేను ఆ రోజే చెప్పాను కలెక్టరేట్లో, ఆ రోజు డిఆర్సీ మీటింగ్ ఉంటే మన వాళ్ళు మీడియా సోదరులు అడిగినప్పుడు కూడా చెప్పా, మెప్మాలో ఎవరైతే గ్రూపుల్లో అవినీతి చేశారో వాళ్ళ మీద ఆల్రెడీ నేను మన సీఎం గారి దృష్టికి, నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక 5 కమిటీ వేశారు, వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అదేవిధంగా కలెక్టర్ గారికి చెప్పాను, కలెక్టర్ గారు కూడా జేసీ గారిని, అదేవిధంగా సీఈఓ గారిని, ఆ తర్వాత డిఆర్డిఏ పీడీని, వీళ్ళ ముగ్గురిని వేసి వీళ్ళు ఒక పక్క ఎంక్వైరీ చేస్తున్నారు. అది కాకుండా మేము ఒక ఎంక్వైరీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడున్నా కూడా ఖచ్చితంగా కూడా దాన్ని బయట పెడతాం, దాన్ని అందరు కూడా తెలియపరుస్తాం, ప్రజలకు కూడా తెలియపరుస్తాం, ఏ బ్యాంకుల్లో ఎక్కడ ఇచ్చారు ఏందనేది కూడా తెలియపరుస్తాం. ఈలోపే దాన్ని రాజకీయం చేసి ఏదేదో మాట్లాడటం వల్ల దానివల్ల ఉపయోగం లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. పాత గవర్నమెంట్ వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, కొంతమంది వచ్చి ఇప్పుడు కూటమిలో చేరారు, ఈరోజు సిట్ ఏమైంది, లేకపోతే వాళ్ళ మెప్మాలు అప్పుడు జరిగిన అవినీతి ఏం చేస్తారన్నారు. అప్పుడుది కూడా చూస్తున్నాం, పాత 5 సంవత్సరాలది ఇప్పుడుండే 16 నెలలది కూడా తీస్తున్నాం. అప్పుడు ఎవడున్నారు సరే దాన్ని కూడా అందరి ముందే తెలియపరుస్తాం, అందరు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో చెప్తాం, దాని ప్రకారంగా అధికారులు ఉంటే సస్పెండ్ చేస్తాం. అదేవిధంగా పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఏమన్నా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తాం. కాబట్టి జరిగేది ఒక వ్యవస్థలో జరిగేటప్పుడు అక్కడ ఏదైనా పొరపాట్లు జరిగి మా నోటీస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడే జరిగింది, ఒక వారం రోజుల ముందు వచ్చింది, దాన్ని ఎంక్వైరీ చేసాం, ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది, ఒక వారం 10 రోజుల్లో వస్తుంది. ఖచ్చితంగా దాని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.